విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. ఏమండి, పదే పదే జరిగే తప్పులకి మన నిర్లక్ష్యం, అజాగ్రత్తలే ప్రథమ కారణం. రోజు పాలు పొంగిపోకుండా ఉండాలి అంటే ఓ ఐదు నిమిషాలు స్టవ్ వద్దే ఉండి మొదట ఆ పని పూర్తి చేసిన తర్వాత కాఫీని ఆస్వాదిస్తూ తాగొచ్చు. కళ్ళద్దాల్ని అలా పదే పదే పగలగొట్టుకోకుండా ఉండాలి అంటే వాడటం ముగిసిన తర్వాత పెట్టెలో జాగ్రత్తగా భద్రపరచొచ్చు. ఇలా మనం పదే పదే చేసే తప్పుల్ని ఆత్మవిమర్శ చేసుకుంటూ చిన్న చిన్న జాగ్రత్తలు కనుక తీసుకుంటే అధిగమించేందుకు ప్రయత్నం చేయొచ్చు. ఎవరైనా సరే ఆఫీస్కి ఒక్కరోజు ఆలస్యంగా వెళ్తే సహిస్తారు, పదే పదే ఆలస్యంగా వెళ్తూ ఉంటే ఇంటికి పంపించేస్తారు. తప్పులు చేయడాన్ని అలవాటుగా మార్చుకోకుండా జాగ్రత్త పడటం ఎవరికి వాళ్ళు చేయాల్సిన పని. సరే, ముందైతే కార్యక్రమం చూసేయండి, ఆ తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం.
Hi, welcome to Sakhi Fashions. సఖులు, ఈ రోజు మనం టోలీ చౌకీలో ఉన్న సహేలీకి వచ్చేసాం. మరి ఈ రోజున చిన్న పాపాయిల కోసం పార్టీ వేర్ కలెక్షన్ చూపిస్తానంటున్నారు, మరి చూసేద్దామా? హలో నారాయణ గారు, పార్టీ వేర్ కలెక్షన్ చూపిస్తానన్నారు కిడ్స్కి, మాకు చూపించేస్తారా?
ఇది ఫిష్ కట్ గాగరా, చిన్న పాపాయిల గురించి గాగరా.
ఫిష్ కట్ గాగ్రా.
ఇది ఇక్కడ వచ్చేసి టైట్ వచ్చేస్తుంది ఫిష్ కట్ అంటే, కింద ఫ్రిల్స్ వస్తుంది మొత్తం,
ఓకే, పైన కట్ కొంచెం టైట్గా ఉండి కిందకు వచ్చే కొద్దీ వెడల్పుగా వస్తుంది.
వెడల్పు అయిపోతుంది.
ఓకే, ఈ బోర్డర్ని ఏమంటారు? ఈ attached border.
ఇది బ్రోకెట్ ఉన్నది మేడం.
ఓకే, half and half ఉంది.
ఇది half and half.
ఇప్పుడు ఇది పైన ఉన్నది నెట్ క్లాత్ అనుకోవచ్చా మనం?
ఇది నెట్ మేడం, net and back side shimmer lining ఉంది దీంట్లో.
నెట్టే, దీని లోపల మళ్ళీ ఒక క్లాత్ ఉంది. Okay fine. ఈ వర్క్ని ఏమంటారండి?
ఇది కలర్ఫుల్ జర్దోజీ ఉంది మొత్తం,
మొత్తం స్టోన్స్ ఉన్నాయి.
స్టోన్స్ ఉన్నవి.
ఓకే,
మళ్ళీ మీకు జర్దోజీ వస్తుంది. ఇది సీక్వెన్స్,
అలాగే సిల్వర్ కొన్ని గోల్డెన్ థ్రెడ్స్తో కూడా ఉంది.
అది మొత్తం సీక్వెన్స్ వర్క్ వస్తుంది మీకు. ఇది బార్డర్లో మొత్తం సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
ఓకే ఓకే, దీనికి టాప్ ఏమి ఇస్తున్నారు?
దీనికి వచ్చేసి ఇలా టాప్ వచ్చేస్తుంది, small size
బుజ్జి టాప్. So nice. Okay, జనరల్గా గాగ్రాస్ అన్నప్పటికీ ఇది ఎంత లెంగ్త్ ఉంటుందో అంత షార్ట్ లెంత్ టాప్ ఉంటుంది కదా, చాలా బాగుంది.
టాప్ ఉంటుంది మేడం, చిన్న సైజులో.
దీనిపైన చున్నీ అన్న ఉంటుందండి.
చున్నీ కూడా వస్తుంది మేడం. ఇది చున్నీ,
ఇదేం క్లాత్ అంటారు?
ఇది షిఫాన్ క్లాత్, ఇది బ్రోకెట్ బార్డర్,
షిఫాన్ క్లాత్కి చివరిన. ఓ ఓకే, మళ్ళీ కింద లిటిల్.
దీనికి లేస్ మొత్తం
సో ఫైనలీ డ్రెస్ ఇలా ఉంటుందన్నమాట.
ఇలా వస్తుంది.
ఓకే, మరి నారాయణ గారు దీని రేంజ్ ఏంటండి?
దీని మేడం రేంజ్ వచ్చేసి మీకు త్రీ థౌజండ్ నుంచి three thousand five thousand five hundred వరకు ఉంటుంది.
Three to three thousand five hundred.
ఇది చూడండి మేడం, ఇది వచ్చేసి మీకు మసకలి డ్రెస్. ఇది
ఓకే, మళ్ళీ దీనికి ఒక ఎక్స్ట్రా కట్ ఒకటి లాగా.
ఎక్స్ట్రా ఇది ఇది ఇలాగ వస్తుంది.
ఓకే,
మసకలి అంటారు
మసకలి అంటారు. అంటే ఇది కూడా సేమ్ మన umbrella type.
ఇది నెక్ బార్డర్. Same umbrella type వస్తుంది, ఫ్లేర్ ఇంకా ఎక్కువ వస్తుంది దీంట్లో.
దీని కింద బాటమ్ ఏమి ఇచ్చారు?
బాటమ్ కూడా వస్తుంది బ్లూ కలర్ కంట్రాస్ట్ కాంబినేషన్లో. ఇది బ్లూ కాంబినేషన్ వస్తుంది, ఇది బాటమ్.
ఓకే,
దీనికి మ్యాచింగ్ ఇంకా నెక్ కూడా మ్యాచింగ్ బ్లూ వస్తుంది, కింద బాటంలో కూడా బ్లూ వస్తుంది.
correct. At the same time దీనికి ఎలా అయితే మీరు కింద గోల్డెన్ బార్డర్ ఇచ్చారో బాటమ్ కూడా మీరు టూ టైప్స్ ఆఫ్ బార్డర్స్ ఇచ్చారు.
బాటమ్ కూడా సేమ్ బాటమ్ వస్తుంది.
ఓకే, ఎలా దీనికి బ్యాక్ సైడ్ ఏమైనా ఇచ్చారా?
బ్యాక్ సైడ్లో ఏం వర్క్ అంతా ఎక్కువ రాదు మేడం, ఇది
లేదా జస్ట్ నార్మల్ ప్లెయిన్?
ఓన్లీ ప్లెయిన్ వస్తుంది,
అదే వీళ్ళకి పిల్లలకి వీలుగా ఏంటంటే బటన్స్ అలా కాకుండా జిప్ సిస్టమ్ ఇచ్చారు దీనికి.
ఓన్లీ జిప్ జిప్ వస్తుంది,
So it's very easy to maintain.
easy వచ్చేస్తుంది అన్నమాట.
Correct. Okay, అలాగే స్మాల్ not వెనకతల టైట్ క్లోజ్ చేసుకోవడానికి.
అది టైట్ ఉంటే కొంచెం మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు అందులో.
ఎక్సలెంట్. దీని మీద కూడా చున్నీ ఇచ్చారా?
అలా చున్నీ వస్తుంది కదా మేడం, చిన్నపిల్లలకి ప్రతి ఒక్కరికి చున్నీ కావాలి. ఇలా చున్నీ వచ్చేస్తుంది, బీడ్స్ వస్తుంది మొత్తం,
కింద కూడా దీనికి బీడ్స్ ఇచ్చారు. చాలా బాగుందండి. వాళ్ళు నడిచి వెళ్తూ ఉంటే ఈ ఫ్రిల్స్ అన్ని ఇలా ఇలా వచ్చి నిజంగా చాలా అందంగా ఉంటుంది.
చాలా బాగా వచ్చేస్తుంది అది.
దీని కాస్ట్ ఏంటండి?
దీని కాస్ట్ వచ్చేసి two thousand five hundred.
Two thousand five hundred.
Madam ఇది చూడండి మేడం, ఇది వచ్చేసి మీకు ఫ్రాక్ అండి, ఇది లాంగ్ ఫ్రాక్ చిన్నపిల్లలకి
Okay, చాలా బాగుంది. ఓకే, మనకి బర్త్డే పార్టీస్కి దానికి చాలా లుక్ చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది.
కరెక్ట్గా కలర్ చెప్పాలంటే అరటి ఆకు రంగు వస్తూ వస్తూ ఉంటే చూసారా, ఎగ్జాక్ట్లీ అదే కాంబినేషన్ చాలా బాగుంది.
అలాగే వస్తుంది అదే కలర్ మొత్తం. ఇది రిబ్బన్ వర్క్ వస్తుంది ఇక్కడ, నెక్కి షోల్డర్ పైన
ఓకే, నెక్ కూడా మళ్ళీ వాళ్ళు పూసలు ఇచ్చిన మీదట.
పూసలు వచ్చేస్తుంది, మొత్తం పల్స్ వర్క్ ఉంది ఇది,
ఓకే, అది కూడా పిల్లలకి ఎక్కువ గీసుకోకుండా కూడా సాఫ్ట్గా ఉంది మెయిన్.
చాలా సాఫ్ట్ ఉంటుంది మేడం.
ఓకే, ఇక్కడ ఒక నాట్ లాగా చాలా బాగుంది.
ఇక్కడ వచ్చేసి ఇక్కడ కూడా మీకు కొంచెం డిజైన్ ఇలా వస్తుంది చిన్నపిల్లలకి.
ఓకే, ఈ క్లాత్ని ఏమంటారు?
ఇది imported shimmers
Imported shimmer. Okay, ఈ ఫ్రాక్ని జస్ట్ లాంగ్ ఫ్రాక్ అంతేనా?
long frock madam,
okay, దీనికి లైనింగ్ క్లాత్ కూడా వీళ్ళు చాలా సాటన్ క్లాత్, అది కూడా చాలా సాఫ్ట్గా ఉంది.
ఇది సాటిన్ క్లాత్ వస్తుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది. మీరు ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా దీని లోపల ఇన్నర్ కూడా వస్తుంది ఒకటి, ఇన్నర్ వస్తుంది
దీని లోపల ఇన్నరా? ఓకే, ఎలా ఒకసారి వేసి చూపించండి.
చూడండి, ఇలా వస్తుంది.
ఓకే, ఇది లోపల వేసుకోవచ్చు.
అలా కూడా వేసుకోవచ్చు మీరు, మళ్ళీ అంటే ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు. హ్యాండ్స్ ఫుల్ వచ్చేసి
ఓ, ఇది ఒక మనం వితౌట్ ఈ టాప్ కూడా వేసుకోవచ్చు, వన్ విత్ టాప్ కూడా వేసుకోవచ్చు.
అలా కూడా యూజ్ చేయొచ్చు మీరు, ఇలా కూడా వేసుకోవచ్చు.
ఈ ప్యాటర్న్ వేరుగా ఉంటుంది.
హ్యాండ్స్ కావాలంటే
ఎగ్జాక్ట్లీ, చాలా బాగుందండి. ఏంటంటే ఈవెన్ సమ్మర్ వేసుకున్నా కూడా మనకి ఎక్కడ ఉక్కుపోతుంది వేయకుండా, చాలా ట్రాన్స్పరెంట్గా లైట్ వెయిట్గా చాలా బాగుంది రియల్లీ.
వితౌట్ మేడం చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
ఓకే, దీని కాస్ట్ ఎంత ఉంటుందండి?
ఇది వచ్చేసి మీకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో
Two thousand five hundred. నిజంగా సూపర్గా ఉంది కదండి ఫ్రాక్ ఇది, ఎక్సలెంట్.
ఓ వంకాయ రంగు, పర్పుల్.
ఇది అనార్కలి స్టైల్,
ఓకే
పర్పల్ వచ్చేసి ఇది మల్టీ కలర్ వర్క్ వస్తుంది మొత్తం.
ఓకే, పూసలన్నీ కూడా చాలా మల్టీ కలర్స్ ఇచ్చారు కదా మీరు.
మల్టీ కలర్ వస్తుంది, త్రీ ఫోర్ కలర్స్ వచ్చేసాయి మీకు మొత్తం.
ఓ నెక్లో కలర్ఫుల్ పూసలు ఇచ్చి దానిపైన మళ్ళీ వైట్ కలర్ స్టోన్ ఇచ్చారు.
పూసలు వచ్చి దానిపైన మళ్ళీ ఇది స్టోన్ వస్తుంది మీకు.
ఓకే
ఇది మొత్తం రౌండ్ నెక్లా మొత్తం అలాగే వస్తుంది.
ఓకే, సో ఇది కూడా నెట్టెడే కదా మనకి క్లాత్, కానీ క్లాత్ డిఫరెన్స్ ఉంది దానికి దీనికి కూడా.
ఇది నెటెడ్ వస్తుంది మీకు. ఇది ఒకటి చూడండి మీరు, స్పెషల్ అట్రాక్షన్ చిన్న పాపలకు చాలా బాగుంది.
చిన్న పిల్లలకి చాలా ఇష్టం అసలు. ఓకే, కానీ అమ్మాయిలకి ఎన్ని ఫ్యాషన్స్ అసలు, ఎన్ని వెరైటీ డ్రెస్సెస్ నిజంగా.
ఇక్కడ చాలా చాలా డిజైన్స్ ఉన్నాయి చిన్న పాపలకి.
Okay, it's really good. Okay,
ఇది బూటీస్ వస్తుంది మొత్తం ఫ్రాక్ లోపల. అది ఈ బార్డర్ చూడండి, మొత్తం కంట్రాస్ట్ కాంబినేషన్లో ఉంది, blue combination opposite.
yes, అలాగే మనకి లైనింగ్ కూడా చాలా సాఫ్ట్, గీసుకోకుండా చాలా సాఫ్ట్గా ఉంది.
లైనింగ్ చాలా సాఫ్ట్ ఉంటుంది మేడం, చిన్న పాపల కదా చాలా బాగుంటుంది, చాలా సాఫ్ట్.
ఓకే, సో మనకు కావాలనుకుంటే దీన్ని కూడా మనకు హ్యాండ్స్ అటాచ్ చేసుకోవచ్చా?
హ్యాండ్స్ అటాక్ చేసుకోవచ్చు, వేరే ఎతను ఉంటుంది.
దీనికి బ్యాక్ సైడ్ డిజైన్ ఏమి ఇచ్చారు?
బ్యాక్ సైడ్ ప్లేనే వస్తుంది మీకు,
Actually normal frills.
Only frills వచ్చేసి Tux వస్తాయి.
Okay ఓకే, adjust చేసుకోవచ్చు.
అవి సైజ్ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు మనము,
నాట్ వేసేసుకున్నా కూడా,
అలా వేసుకోవచ్చు, ఓపెన్ కూడా వేసుకోవచ్చు, అలాగా
పిల్లలు కొంచెం సన్నగా ఉన్నా కూడా ఇది నాట్ వేసేసుకోవచ్చు. అలాగే కొంచెం హెల్దీగా ఉన్నా కూడా ఇది not open చేసి లూజ్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
ఎక్సలెంట్. ఇలాగే మనకి బాటమ్ ఏమి ఇచ్చారు దీనికి మీరు?
దీని బాటమ్ కంట్రాస్ట్ వస్తుంది మీకు, ఈ కాంబినేషన్ వస్తుంది.
అదే మనం కింద తెచ్చాము.
ఎలాగైతే బార్డర్ వచ్చిందో మనకు షర్ట్ లోపట, అదే బాటమ్ బాటమ్ లోపట వస్తుంది contrast same.
ఓకే okay, excellent,
Shirt contrast కూడా ఇలా బాటమ్ మీద పైన కూడా ఉంటుంది కొద్దిగా
కరెక్ట్. ఓకే, దీనికి పైన కూడా మనం ఎలాస్టిక్ ఇచ్చాం, వాళ్ళతో ప్రాబ్లం ఉండదు వేసినప్పుడు నాట్ వేసుకోవాలి తీయడం, దానికి టెన్షన్ లేకుండా ఎలాస్టిక్ ఇచ్చారు.
ప్లాస్టిక్ వస్తుంది. మెజర్మెంట్ ఎలా అంటే అలా అంతే, టెన్షన్ లేకుండా.
ఎక్సలెంట్. దీనిపైన కూడా చున్నీ ఇచ్చారా మీరు?
చున్నీ వస్తుంది మేడం దీనికి. ఇది చున్నీ మేడం,
ఓకే, మళ్ళీ సేమ్ బీడ్స్,
దీనికి కూడా అలాగే టక్స్ వస్తుంది.
చాలా బాగుందండి, సో నైస్. దీని ప్రైస్ ఎంతండి?
ఇది వచ్చేసి మీకు ఎయిటీన్ హండ్రెడ్లో ఉంటుంది.
Eighteen hundred. Okay Narayana గారు, నిజంగా మా సకులందరికీ కూడా చాలా మంచి వెరైటీస్ పిల్లల కోసం చూపించారు. Thank you so much అండి.
Welcome.
చూసారు కదా సకులు, పార్టీ వేర్ కిడ్స్ కలెక్షన్ ఎంత బాగున్నాయో. మరి నాకైతే చాలా బాగా నచ్చేసాయి, మీకు కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మరో కలర్ఫుల్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.